ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సభ, రోడ్ షో ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా ఉందనే సమాచారం ప్రజల ముందు ఉంది. దేశ ప్రధానమంత్రి మన విజయవాడ నగరానికి వచ్చి ఆయన యొక్క సందేశాన్ని ప్రజలకు ఇవ్వబోతూ ఉన్నారు. ఆ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి సంబంధించి అందులో అత్యధిక జనాభాగా ఉంటూ ఉన్నటువంటి రైతాంగము, గ్రామీణ ప్రజానీకానికి సంబంధించినటువంటి సమస్య, అట్లాగే మన రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన కీలకమైన అంశాల గురించి ఆయన నోటి వెంట కొన్ని మంచి మాటలు వినటానికి అవకాశం ఉంటుందేమో, ఆ అవకాశాన్ని కలగజేయండి బాబు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి తరఫున విజ్ఞప్తి చేద్దామని అనుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఈనాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగాన్నే కాకుండా సాధారణ ప్రజానీకానికి కూడా తమ వ్యవసాయ భూములు కానీ, తమ ఇళ్ల స్థలాలు కానీ, పెరటి దొడ్లు కానీ, గ్రామాల్లో ఉండే సామూహిక స్థలాలు కానీ, భూములు కానీ, ఇవి భవిష్యత్తులో వీటి పరిస్థితి ఏంటి, తరతరాలుగా అనువంశికంగా వచ్చినటువంటి సంక్రమించిన ఆస్తులు, దానిపైన హక్కులు, ఇవి ఎంతవరకు నిలబడతాయి అనేటటువంటిది ఈనాడు ఒక ప్రశ్నార్థకమైంది. ఆ పరిస్థితులలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమంలో ఉంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఉంటారు. ఈ సందర్భంగా నేను నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక విషయం ఆ సమావేశంలో క్లారిఫై చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. భారత పార్లమెంటులో ఎంతో సుదీర్ఘంగా అన్ని పక్షాలు చర్చించి తయారు చేసినటువంటి చాలా అందరి చేత కొనియాడబడి ఉన్నటువంటి చట్టం 2013 భూసేకరణ చట్టం. 3 పంటలు పండే భూములు తీసుకోకూడదని, సన్నకారు చిన్న రైతులు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు భూములు తీసుకోకూడదని, తీసుకోవాల్సి వస్తే ఒకవేళ మెజారిటీ రైతుల ఆమోదం ఉంటేనే తీసుకోవాలని, అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే మార్కెట్ వాల్యూకి 4 రెట్లు, అట్లాగే పట్టణ ప్రాంతాల్లో అయితే రిజిస్ట్రేషన్ వాల్యూ మీద 2 రెట్లు అని పెట్టినటువంటి ఆ చట్టం చాలా మంచి చట్టము, రైతుకు న్యాయం జరుగుతుంది, రక్షణ కలిగిస్తుంది అనేటటువంటిది అందరూ కొనియాడారు. అటువంటి ఆ చట్టాన్ని పారిశ్రామికవేత్తలకి సులభంగా త్వరగా భూమి లభింప చెయ్యాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారే ఆ చట్టంలో మార్పు చేసి జిల్లా కలెక్టరు భూ యజమాని ఇద్దరు ఒక ధరకి అంగీకారానికి వస్తే ఆ చట్టంలో నిబంధనలు పట్టించుకోవాల్సిన పని లేదని మార్పు చేయడం జరిగింది. ఆయన ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆయన చేసిన అది ఆచరణలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదవాళ్లకు భూముల సేకరణ అనే పేరు మీదుగా జరిగినటువంటి తతంగంలో వేల కోట్ల రూపాయల అవినీతికి దారి తీసిందనేది నగ్న సత్యం. స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే చెప్తున్నాడు. అట్లాగే పురంధేశ్వరి గారు కానీ, మొన్న మధ్య వచ్చిన నడ్డా గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ అందరూ చెప్తా ఉన్నారు. అందువల్ల దయచేసి రేపు జరిగే మీటింగ్లో ఆ 2013 భూసేకరణ చట్టానికి లోబడ చంద్రబాబు నాయుడు గారు చేసిన సవరణని రేపు అధికారంలో వస్తే దాన్ని ఉపసంహరించుకుంటావా లేదా అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి స్పష్ట.